నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామందికి అమ్మాయి లేదా అబ్బాయి పుట్టినప్పుడు అజాన్ ఇచ్చేది ఉంటుంది కదా, అది చాలామందికి తెలీదు. నేను ఈ వీడియోలో మీకు కరెక్ట్ పద్ధతి, సరైన పద్ధతి విత్ ప్రాక్టికల్గా నేను చెప్తాను, వివరిస్తాను. మీరు ఈ విధంగానే ఎవరైనా కూడా అజా మరియు అఖామత్ ఇవ్వవచ్చు, సరేనా? అమ్మాయి లేదా అబ్బాయి పుట్టినప్పుడు మీరే స్వయంగా ఇవ్వవచ్చు, ఎవరి గురించి చూడాల్సిన అవసరం లేకుండా మీరే ఇవ్వవచ్చు, సరేనా? మొట్టమొదటగా అమ్మాయి లేదా అబ్బాయి పుట్టినప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటి అంటే, త్వరగా అజా ఇచ్చే యొక్క మీరు ప్రయత్నం చేయాలి, సరేనా? లేట్ చేయకూడదు. బయటికి తీసుకొస్తారు కదా, డెలివరీ అయిన తర్వాత కొద్దిసేపటికి బయటికి తీసుకొచ్చిన తర్వాత మీరు తొందరగా అజా ఇచ్చే ప్రయత్నం చేయాలి, లేట్ చేయకూడదు, సరేనా? మరియు నెంబర్ టూ ఏమిటి అంటే, బేబీ ఒకవేళ అపరిశుభ్రం ఉన్నట్లయితే కనుక, అపరిశుభ్రం ఉంటుంది కదా పుట్టినప్పుడు, అలాంటప్పుడు కొద్దిగా క్లీన్ చేయాలి. ఒకవేళ డాక్టర్స్ ఇలా వాటర్ వేయకూడదు, క్లీన్ చేయకూడదు అంటే చేయకపోయినా డైరెక్ట్ అజా ఇవ్వవచ్చు, సరేనా? మరియు నెంబర్ త్రీ ఏమిటంటే, అజా ఇస్తున్న వారు కిబ్లా వైపు ఉండాలి. అజా ఇస్తున్న వారు కిబ్లా వైపు ఉండాలి. పిల్ల ఎటువైపు ఉన్నా నడుస్తుంది, కానీ అజా ఇస్తున్న వారు కిబ్లా వైపు ఉండాలి. మరియు నెంబర్ ఫోర్, నిలబడి అజా ఇవ్వాలి. ఇది రెస్పెక్ట్, ఇది సరేనా? అజాన్కు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒకవేళ నిలబడే యొక్క మీకు అంత శక్తి లేకపోతే, ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళు నిలబడలేరు కాబట్టి కూర్చొని కూడా ఇవ్వచ్చు, కానీ నిలబడి ఇవ్వడం ఇది బెహతర్. మరియు నెంబర్ ఫైవ్, కుడి చెవిలో అజా ఇవ్వాలి మరియు ఎడమ చెవిలో అఖామత్ ఇవ్వాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్, అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్, హయ్య అలస్ సలాహ్, హయ్య అలస్ సలాహ్, హయ్య అలల్ ఫలాహ్, హయ్య అలల్ ఫలాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్. సహోదరులారా, ఈ విధంగా కుడి చెవిలో అజా ఇవ్వాలి. నేను కొంచెం త్వరగా ఇచ్చాను, పాప ఆగట్లేదు కాబట్టి కొంచెం నేను త్వరగా ఇచ్చాను. మీరు కొద్దిగా నెమ్మదిగా ఇవ్వండి, ఎందుకంటే పుట్టిన పాప కొంచెం కదలదు కాబట్టి మీరు నెమ్మదిగా ఇవ్వవచ్చు, సరేనా? ఇప్పుడు అఖామత్ ఇవ్వాలి, ఎడమ చెవిలో అఖామత్ ఇవ్వాలి, సరేనా? అఖామత్ ఏమిటంటే అందులో ఎక్స్ట్రా ఏముంటుందంటే కద్ ఖామత్ ఇస్సలా ఎక్స్ట్రా ఉంటుంది, అది టూ టైమ్స్ చెప్పేది ఉంటుంది. మనం నమాజ్ చేసేటప్పుడు జమాత్లో మొజన్ సాబ్ గారు ఇస్తారు కదా జమాత్ నిలబడేటప్పుడు, దాన్నే అఖామత్ అంటారు నమాజ్కు ముందు, సరేనా? ఇప్పుడు నేను అఖామత్ ఇస్తాను, మీరు చూడండి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్, అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్, హయ్య అలస్ సలాహ్, హయ్య అలస్ సలాహ్, హయ్య అలల్ ఫలాహ్, హయ్య అలల్ ఫలాహ్, ఖద్ ఖామతిస్ సలాహ్, ఖద్ ఖామతిస్ సలాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్. ఖతం అఖామత్. ఇది అజా మరియు అఖామత్ ఈ విధంగా ఇవ్వాలి, సరేనా? మీరు ఎప్పుడైతే హయ్యాల సోలా అంటారు కదా, హయ్యాల సోలా అన్నప్పుడు కొంచెం ఇలా తిరగండి, హయ్యాల ఫల్ అన్నప్పుడు కొంచెం ఇలా తిరగండి. పాప ఆగట్లేదు కాబట్టి నేను అనలేదు.
ఈ విధంగా అజా మరియు అఖమత్ ఇవ్వాలి, సరేనా? అదేవిధంగా నెంబర్ సిక్స్ ఏమిటి అంటే ఎక్కువగా గట్టిగా అజా ఇవ్వకూడదు, సరేనా? చాలామంది గట్టిగా ఇస్తూ ఉంటారు, గట్టిగా ఇవ్వకూడదు, కొంచెం మెల్లగా ఇవ్వాలి. ఎందుకంటే బేబీకి చాలా వరకు కష్టం అవుతుంది కాబట్టి, ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం మెల్లంగా ఇవ్వాలి, సరేనా? మరియు అదేవిధంగా మొత్తం చెవి దగ్గరికి వచ్చి కూడా ఇవ్వకూడదు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, సరేనా? కొంచెం దూరం, మొత్తానికి దూరంగా ఉండకూడదు, మొత్తానికి దగ్గరగా ఉండకూడదు. బేబీకి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి మీరు అజా మరియు అఖమత్ ఇవ్వాలి, సరేనా? మరియు అదేవిధంగా అజా ఇచ్చే అతను నేక్ అయి ఉండాలి, పవిత్రవంతుడు, బుజురుగ్ అయి ఉండాలి, సరేనా? మూల్ సాబ్ కానివ్వండి, మౌలానా కానివ్వండి, ముఫ్తీ సాబ్ కానివ్వండి, ఎవరైనా ఇవ్వవచ్చు. ఎందుకంటే వీళ్ళు నమాజ్ చదువుతూ ఉంటారు కదా, ఐదు పూటలు నమాజ్ ఆచరిస్తూ ఉంటారు, పాపాలకు దూరంగా ఉంటారు కాబట్టి వీళ్ళు ఇస్తే ఇంకా చాలా మంచిది. ఒకవేళ అవైలబుల్గా లేకపోతే ఎవరైనా ఇవ్వచ్చు, సరేనా? ఇప్పుడు ముల్ సాబ్ గారు, మౌలానా గారు ఎవరు కూడా రాలేని పరిస్థితి ఉన్నప్పుడు మీరు కూడా ఇవ్వవచ్చు. మరియు అదేవిధంగా అజా ఇచ్చే అతను వుజూ చేసుకొని ఉండాలి, సరేనా? వుజూ చేసుకొని అజా మరియు అఖామత్ ఇవ్వాలి. ఇది చాలా వరకు బెహతర్, చాలా మంచిది, సరేనా సహోదరులారా? మరియు అదేవిధంగా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మొబైల్లో అజా వినిపిస్తూ ఉంటారు. అజా ఇచ్చే అతను ఎక్కడో ఉంటాడు, ఆ మొబైల్లో అజా ఇస్తూ ఉంటే ఆ యొక్క మొబైల్ అనేది బేబీ చెవి దగ్గర పెడుతూ ఉంటారు. ఇలా చేయకూడదండి. ఎవరైతే ఉన్నారో వారే ఇవ్వాలి అజా. ఎక్కడైతే వారు ఉన్నారో, ఎవరైతే బేబీ దగ్గర ఉన్నారో వారే ఇవ్వాలి, సరేనా? ఎవరు లేకపోతే ఎవరైనా ఇవ్వవచ్చు, సరేనా? అయితే సహోదరులారా, ఇది వీడియో మొత్తం మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, సరేనా? ఇది ప్రతి ఒక్కరూ చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరపడుతుంది. ఎవరు లేనప్పుడు మీరు కూడా ఇవ్వవచ్చు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.